ఈరోజు కర్తవ్యం బాధ్యత తేడా ఏమిటి అనే విషయాన్ని గురించి తెలుసుకుందాం. కర్తవ్యం బాధ్యత అనే రెండు మాటలు మనకు ఒకలాగానే కనిపిస్తాయి, వినిపిస్తాయి, అర్థాలు కూడా ఒక రకంగానే అనిపిస్తాయి. కానీ వాస్తవానికి ఆ రెండు వేరు వేరు అర్థాలు వస్తాయి. విధి నిర్దేశించేవి కర్తవ్యాలు, కావాలని మనిషి నెత్తుకు నెత్తికెత్తుకునేవి బాధ్యతలు అంటున్నారు. అంటే ప్రతి మనిషికి కొన్ని కర్తవ్యాలు ఉంటాయి. ఆ ఆ కర్తవ్యాలు విధి నిర్వహించేవి కనుక అవి ప్రతి వాళ్ళు కూడా వాటిని నిర్వహించాలి, తప్పదు. ఇవి బాధ్యతలు అనేవి కావాలని అది నా బాధ్యత అంటాం చూసారా, ఆ బాధ్యతలన్నీ మనం నెత్తి మీద పెట్టుకునేవి, వాటిని పెట్టుకున్నాక దాన్ని నిర్వహించాలి. కాబట్టి కర్తవ్యాలకి ముగింపు డిచా డిటాచ్మెంట్ ఉంటుంది, బాధ్యతలకి కొనసాగింపు అటాచ్మెంట్ ఉంటుంది. వివేకవంతులు కర్తవ్యాల్ని పూర్తి చేస్తారు. తక్కిన వాళ్ళంతా జీవితాంతం బాధ్యతల్లో మునిగి తేలుతూ ఉంటారు. రామాయణంలోని ఇద్దరు మహర్షుల చర్యలను పరిశీలిస్తే ఆ తేడా బాగా తెలుస్తుంది మనకి. రాముణ్ణి ఒక ఇంటి వాణ్ణి చెయ్యాలి చేసింది ఎవరు? కన్న తండ్రి దశరథుడు, పిల్లనిచ్చిన జనకుడు కాదు. జాగ్రత్తగా గమనిస్తే దానికి కర్త విశ్వామిత్రుడు. అది ఆయనకు విధి నిర్దేశించిన కర్తవ్యం. ఆయన పుట్టుకకు లోక కళ్యాణం, సీతారామ కళ్యాణం అనేవి రెండు ప్రధాన లక్ష్యాలు. వీటిలో మొదటిది రాముడి అవతార పరమార్థంతో ముడిపడింది. రెండవది ఆ పరమార్థం నెరవేరేందుకు కావలసిన శక్తిని సమకూర్చేది. ఆ శక్తి పేరే సీతమ్మ. విశ్వామిత్రుడు తొలుత తాటకవధతో తన కర్తవ్యానికి శ్రీకారం చుట్టాడు. రాక్షసులతో వైరానికి నాంది పలికాడు. యాగ సంరక్షణం అనేది ఒక నెపం. అది ధనుర్వేదాన్ని కూలంకషంగా రాముడి వశం చేసేందుకు ఏర్పడిన సన్నివేశం. రావణ సంహారానికి అవసరమైన సాధన సంపత్తిని రాముడికి సమకూర్చే ప్రయత్నం అది. యాగం ముగిశాక ఆయన మిథిలా నగరంలో సీతారాముల వివాహానికి సూత్రధారి అయ్యాడు. మధ్యలో స్త్రీ స్వభావంలోని ఎత్తుపల్లాలు రాముడికి బోధపడేందుకై అహల్యను పరిచయం చేశాడు.
గృహస్థాశ్రమ స్వీకారానికి తగిన తగిన ముందస్తు అవగాహనను కల్పించాడు. ఇదంతా ఆ ముని కర్తవ్యం. సీతారామ కళ్యాణం పూర్తవగానే రంగంలోంచి ఆయన నిష్క్రమించాడు. వారి సంసారం ఏ విధంగా నడుస్తోందో, రాక్షస సంహారం ఎలా జరిగిందో విశ్వామిత్రుడికి అనవసరం. ఆయన కర్తవ్యాన్ని ఆయన నిర్వహించాడు అనమాట. అది రాముడి పని. ఏది సంహారం చేయటం అనేది రాముడి పని. రాక్షసుల రక్తాన్ని తోడేయటం ఇక తానిచ్చిన అస్త్రశస్త్రాలే చూసుకుంటాయి. పంట కోత పూర్తయ్యాక ఇక కొడవలికి పని ఏముంటుంది? కర్తవ్యం ముగిసిందనే మాటకు డిటా డిటాచ్మెంట్ అనే భావానికి అసలైన అర్థం ఇదే. రామ రావణ సంగ్రామం మధ్యలో అగస్త్య మహర్షి ప్రవేశించాడు. రాముడికి ఆదిత్య హృదయం ఉపదేశించాడు. మూడు సార్లు పారాయణ చేయించాడు. వెంటనే ఎలా వచ్చాడో అలాగే వెళ్ళిపోయాడు. తన ఉపదేశం ఫలించిందా లేదా, రాముడు తేరుకొని రావణాసురుని సంహరించాడా లేదా అనేటువంటి సంశయాలు, కుతూహలాలు ఆ మహర్షికి ఏమీ లేనే లేవు. అంటే ఆయన కర్తవ్యాన్ని ఆయన నెరవేర్చుకున్నాడు, వెళ్ళిపోయాడు. తాను నేర్పించిన గాండీవ పాండిత్యం ఎంత ఘనమైందో విశ్వామిత్రుడికి తెలుసు. రాముడికి తాను ఉపదేశించిన మంత్రశక్తి ప్రభావం ఎంత గొప్పదో అగస్త్యుడికి తెలుసు. అంతవరకే వాళ్ళ పని. కాబట్టి కర్తవ్యాలు పూర్తయిన మరుక్షణం వేదిక దిగిపోయారు ఇద్దరు కూడా. అంటే కర్తవ్యం అంటే ఏమిటో, దాన్ని నెరవేర్చడం అంటే ఏంటో, ఆ తర్వాత మరి దా ఎలా ఉండాలో చక్కగా మనకి ఈ ఇద్దరి మహర్షుల ద్వారా మనకి తెలియజేశారు. పిల్లలను పెంచి పెద్ద చేయటం, సంస్కారాన్ని అలవర్చటం, విద్యాబుద్ధులు నేర్పించటం వరకు తల్లిదండ్రుల కర్తవ్యం. పెరిగి పెద్దయ్యి వాళ్ళ వాళ్ళ జీవితాల్లో స్థిరపడిన ఇంకా వారి బాగోగులు తమవే అనుకోవటం ఒక బలహీనత. తాము బతికి ఉన్నంత వరకు తమదే బాధ్యత అనుకోవటం కర్తవ్యం కాదు, దాని కొనసాగింపు. కర్తవ్యాలు సంతృప్తికి, బాధ్యతలు అశాంతికి కారణాలవుతాయి. ఆ తేడాను గుర్తించిన జీవితాలు సుఖశాంతులకు నోచుకుంటాయి. జ్ఞా మరి కర్తవ్యం అంటే ఏంటో, బాధ్యత అంటే ఏంటో, వాటి అర్థం ఏంటో, వాటిని పరమార్థం ఏంటో అన్నీ కూడా మనకి చక్కగా తెలియజేశారు. కర్తవ్యాల్ని ఎవరి ధర్మంగా వాళ్ళు కొనసాగించాలి. కొనసాగించి పూర్తి చేస్తే అది సంతృప్తికి కారణమవుతుంది. బాధ్యతలు ఒకదాని మీద ఒకటి పెట్టుకుంటే అవి తీరక అశాంతికి కారణాలవుతాయి. అవి గుర్తించి జీవితాల్ని సుఖ సంతోషాలకు అలవాలం చేసుకోవాలి అని మనకి దీని ద్వారా మనకి తెలియజేశారు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు.